Hi అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికోసం నేను 1 కేజీ మటన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకుందామండి. శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఇదిగోండి, ఈ పీసెస్ ఈ సైజ్ కట్ చేయించుకున్నాము. మీరు ఇంకా చిన్నవి కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి, పెద్దవైనా చేసుకోవచ్చు. నేను మీడియంగా తీసుకున్నాను ఈ స్టేజ్. చూడండి, ఇది ఇప్పుడు మనం ఏమేమి మసాలాలు కావాలో చూసుకుందాం అండి. నెక్స్ట్ ఇదిగోండి, నెక్స్ట్ మనం మసాలాలు ఏమేమి తీసుకోవాలో చూద్దామండి. దానికోసం అల్లం చిన్న ముక్క తీసుకున్నానండి, ఒకటి 1 కేజీకి సరిపడా ఇంత ముక్క, ఒక 2 ఇంచెస్ తీసుకున్నానండి. ఒక చిన్న వెల్లుల్లిపాయి, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి, 3 ఇలాచి, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నాను. కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకుందామండి. దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఒక స్పూన్ గసగసాలండి. ఇవన్నీ వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందాము. మసాలా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి చూడండి, మరీ లూజ్గా చేసుకోకూడదు. ఇది గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, 2 గబ్బాలు వెల్లుల్లిపాయలు వేసుకుని మసాలా పౌడర్ రెడీ చేసుకున్నానండి. ఇది చివర్లో యాడ్ చేసుకోవడానికి ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. అండి, వెడల్పాటి బాండి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి కర్రీ ఫ్రీగా ఉడుకుతుంది. ఇది కొంచెం హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. కేజీ కర్రీ కదండి, ఒక 4 గిన్నెలు చూసుకుని యాడ్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు మీరు తినే విధానాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నూనె కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకోనండి. నేను 2 తీసుకున్నానండి మీడియం సైజ్ ఆనియన్స్. కొంచెం గ్రేవీ కోసం ఎక్కువే పడతాయి మనకి. 2 తీసుకున్నాను నేను. ఒక 4 పచ్చిమిరపకాయలు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం మటన్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ లేకుండా డ్రైన్ చేసుకుని పెట్టుకోవాలండి.
ఈ స్టేజ్లోనే కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. గళ్ళుప్పండి ఒక స్పూను, ఇంకొంచెం వేస్తున్నాను. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఉప్పు పసుపు యాడ్ చేసి ఒక 5 to 10 minutes water అంతా ఎగిరిపోయే వరకు మనం మూత పెట్టేసుకుందామండి. ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతాయండి. ఇప్పుడు వాటర్ వస్తాయి మనకి, ఆ వాటర్ అంతా ఎగిరిపోతాయి. సరే, మనం మూత తీసి కలుపుకుందామండి. ఇదిగోండి వాటర్ వచ్చాయండి, చూడండి మనం ఏం యాడ్ చేయలేదు. ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలండి. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలి. మనం సాల్ట్ వేయడం వల్ల ఇలా వాటర్ వస్తాయండి. మూత తీసి చూసుకుందామండి. వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. ఈ స్టేజ్లో మసాలా కారము యాడ్ చేసుకుందాం. ముందు మసాలా యాడ్ చేసుకుందాము. మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకుందాం, మసాలా పేస్ట్. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించాలండి, అడుగు పట్టనివ్వకూడదు. కారం కూడా యాడ్ చేసుకుందాం. 3 స్పూన్లు కారం అండి కేజీకి. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను 3 స్పూన్లు యాడ్ చేశాను. మసాలా అంతా ఎగిపోయిందండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. మీరు తీసుకున్న మటను లేతగా ఉంటే కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. అదే ముదిరిదైతే ఒక గ్లాస్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను 3 గ్లాసులు తీసుకున్నానండి వాటరు. ముక్క మునగాలండి, మటన్ కదా కొంచెం ఎక్కువసేపే పడుతుంది మనకి, గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుని తిప్పుతూ ఉండాలండి. మనం కొబ్బరి వేసాం కదా, అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చిక్కబడిపోయిందండి.
మీకు గ్రేవీగా కావాలనుకుంటే ముక్క ఉడికిందో లేదో చూసుకొని దించేసుకోవచ్చు. లేదు పూర్తిగా ఎగిరిపోవాలి అంటే దగ్గర వరకు ఉంచుకోవాలంటే ఇంకొక 10 మినిట్స్ అండి. అయిపోయిందండి, చిక్కగా పడిపోయింది చూడండి. మనం ఈ స్టేజ్లో కొంచెం సిమ్లో పెట్టేసుకుందాము, అడుగు పట్టకుండా. పొడి మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. గరం మసాలా నేను 2 స్పూన్లు వేస్తున్నాను, ఇంకొంచెం వేస్తున్నాను. అయిపోయిందండి. కొత్తిమీర వేసుకొని ఇంకా మనం దింపేసుకుందాము. మన వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. సర్వ్ చేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం అండి. ఇంకా రెడీ అయిపోయింది మన కర్రీ. సర్వ్ చేసుకుందాం బౌల్లోకి. వేడి వేడి మటన్ కర్రీ అండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. కాలిపోతుంది. ముక్క చూడండి, ఇదిగోండి పీస్ అయిపోతుంది. మనకి బాగా కుక్ అయిందండి. ముక్క బాగా టెండర్గా కుక్ అయిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అన్నీ సరిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.